అందరికీ నమస్కారం. ఇప్పుడు మన నెల్లూరులో మోజో అండ్ జోజో వారి ఆధ్వర్యంలో అద్భుతమైన రుచులతో ఎన్నో రకాల టీలు, లస్సీలు, మోజోటోలు, మిల్క్ షేక్లు, పిజ్జాలు, సమోసాలు, స్వీట్ కార్న్, పానీపూరీలు, మరెన్నో రుచికరమైన స్నాక్స్ కలవు. ప్రతి ఆదివారం ఒక స్పెషల్ ఫుడ్ ఐటెం కలదు. హోమ్ డెలివరీ సదుపాయం కలదు. మోజో అండ్ జోజో, సోమిశెట్టి కళ్యాణ మండపం ఎదురుగా, రంగనాయకులపేట, నెల్లూరు.
ఇప్పుడు దాన్ని మీరు ఇచ్చే దాని ఫోటో తీసి గ్రూప్లో.
ఆర్న వెంకట సుబ్బయ్య, అధ్యక్షుడు, భారత హేతువాద సంఘం. ఫ్రెండ్స్, మీకు తెలుసు, గతంలో ప్రకాశం జిల్లా, ప్రస్తుతం నెల్లూరు జిల్లా గుడ్లూరు మండలంలో చేవూరు నేషనల్ హైవే రోడ్డు ప్రక్కనే చెరువు పోరంబోకుని అటవీ భూమిని ఆక్రమించి రామదూత అనే ఒక దొంగస్వామి ఏ రకంగా మోసం చేసింది, ఆశ్రమాల పేరుతో, బాబాల పేరుతో రకరకాలుగా నాయకులను రప్పించి యజ్ఞాలు, యాగాలు, దీక్షలు చేసింది మీకు తెలుస్తూనే ఉంటుంది. ప్రభుత్వ భూములు ఆక్రమించి. అయితే హేతువాద సంఘం ఈ 20 సంవత్సరాల నుంచి కూడా చేస్తున్న పోరాటం వల్ల తప్పనిసరి పరిస్థితుల్లో ప్రభుత్వం హ్యాండ్ ఓవర్ చేసుకోవాల్సిన పరిస్థితి ఏర్పరిచింది హేతువాద సంఘం. లోకాయుక్త కేసు వేశాము. దానివల్ల 2021 ఏప్రిల్లో ప్రిన్సిపల్ సెక్రటరీ ఉషారాణి గారు అప్పటికి అంతకుముందు ఉన్నటువంటి కోర్టు తీర్పుల్ని, సుప్రీంకోర్టు తీర్పుల్ని, హైకోర్టు తీర్పుల్ని, కలెక్టర్ రాసినటువంటి లెటర్స్ని అన్నింటినీ పరిశీలించి హై లెవెల్ కమిటీ వాళ్ళు అంతకుముందు కలెక్టర్ పంపిన అలైనేషన్ అంటే దొంగస్వామికి ఏదో ఒక రకంగా అమ్ముదాము అనే దాన్ని అలైనేషన్ అంటారు. అలైనేషన్ రద్దు చేసి స్వాధీనం చేసేందుకు చర్యలు తీసుకోండి అని ఉషారాణి గారు 2021లో ఆదేశం ఇచ్చింది. 4 సంవత్సరాలు దాటింది, ఇంతవరకు అతిగతి లేదు. ఎందువల్లంటే మీకు తెలుసు, హై లెవెల్ కమిటీ ఉన్నతాధికారులు స్వాధీనం చేసుకోమన్నా కూడా ఇక్కడ క్రింది స్థాయి అధికారులు దొంగస్వామికి తొత్తులై ప్రలోభాలకు లొంగి లేక ఒత్తిళ్లకు లొంగి రకరకాలటువంటి దీనివల్ల మళ్ళా సెకండ్ అలైనేషన్ పంపుతాడు కలెక్టర్. అంటే రెండోసారి, ఒకసారి రద్దు చేస్తే ఉషారాణి ప్రిన్సిపల్ సెక్రటరీ రెండో అలైనేషన్ కలెక్టర్ పంపుతాడు. అక్కడే మనం అర్థం చేసుకోవాలి, ప్రలోభాలకు లొంగారు కింది స్థాయి అధికారులు. ఒకసారి అలయన్స్ రద్దు చేస్తే మళ్ళీ రెండో అలయన్స్ ఎలా పంపుతారు? అక్కడే మాకు ఏదో ఒక రకంగా ప్రలోభాలకు లొంగి కింది స్థాయి అధికారులు మభ్యపెట్టి, పై స్థాయి అధికారులు మభ్యపెట్టి ఏదో ఒక రకంగా దొంగస్వామికి భూమిని కట్టబెట్టాలి అనే ఆలోచనతో క్రింది స్థాయి అధికారులు ఉన్నారు. ఇక మీ ఆటలు సాగవు. మేము చెప్తున్నా హేతువాద సంఘం ఎందుకంటే మొన్ననే నేను ప్రిన్సిపల్ సెక్రటరీని కలిసా. ఏమంటే ఒకసారి అలిగేషన్ రద్దు చేసిన తర్వాత రెండో అలిగేషన్, సెకండ్ అలిగేషన్ ఎలా యాక్సెప్ట్ చేస్తారంటే, మేము యాక్సెప్ట్ చేశామా, మేము ఒప్పుకున్నామా అని ప్రిన్సిపల్ సెక్రటరీ గారు చెప్పింది నాకు. అంటే వాళ్ళ అనుమతులు లేకుండానే ఇక్కడ వీళ్ళు కింది స్థాయి అధికారులు, కలెక్టర్, ఎంఆర్ఓలు దొంగస్వామికి మద్దతుగా భూమిని కట్టబెట్టేందుకు ప్రయత్నం చేస్తున్నారు. ఒక్కటే మేము చెప్తున్నాము, మీ కుట్రలు కుతంత్రాలు ఇవి సాగవు, మీ నాటకాలు సాగవు. ఇంకా అన్ని రకాలుగా మీకు బంద్ చేశాము. మీకు దాటడానికి దొడ్డు దావులు కూడా లేవు, దారులన్నీ మూసేసింది. కాబట్టి ఖచ్చితంగా మీరు హ్యాండ్ ఓవర్ చేసుకునే పరిస్థితి ఇప్పుడు ఏర్పడింది. అంతేకాదు అక్కడ ఆ అటవీ భూమిలో అనాథ పిల్లల స్కూల్ అని 3 ఎకరాలు జీవో 37 నంబర్ జీవో ఇచ్చింది ఫారెస్ట్ ల్యాండ్. అంటే అనాథ పిల్లల స్కూల్కి మాత్రమే, ఇతర ఇంకో దానికి ఉపయోగిస్తే రద్దు చేస్తామని ఉంది. అనాథ పిల్లల స్కూల్ పేరుతో యజ్ఞాలు యాగాలు మీకు తెలుసు. ఆ స్థలంలో యజ్ఞయాగాలు ఏ రకంగా చేసింది మీకు చూపిస్తాను. అనాథ పిల్లల స్కూల్ అని పేరు చెప్పి యజ్ఞాలు యాగాలు చేయిస్తున్నాడు. దేవతల బొమ్మలు, రాక్షసుల బొమ్మలు. ఇదిగోండి మిత్రులారా, ఇది ఈ ఫోటో. అనాథ పిల్లల స్కూల్ అని 3 ఎకరాలు 37 నంబర్ 2007 సంవత్సరంలో జీవో తీసుకొచ్చి ఈ రాక్షసుల దేవుళ్ళ బొమ్మలు. ఇది నిజంగా ఇది స్కూల్ అయితే రాక్షసుల బొమ్మలు ఉంటాయా? ప్రభుత్వ రాజ్యాంగ సూత్రాలకు విరుద్ధం. స్కూల్లో ఇవన్నీ ఉండకూడదు. దేవుడి బొమ్మలు, దెయ్యం బొమ్మలు, రాక్షసుల బొమ్మలు, పొడిచినట్టు బొమ్మలు. దీని వెనక యజ్ఞశాలలు, యాగశాలలు, దీక్షశాలలు. ఏం చేస్తున్నారు ఫారెస్ట్ అధికారులు? ఫారెస్ట్ అధికారులు పోయినప్పుడు వాళ్ళు ఏదో ఒక రకంగా మభ్యపెట్టి మాయ చేసి చుట్టుపక్కల పిల్లలు తీసుకొచ్చి వీళ్ళంతా అనాథ పిల్లల స్కూల్ అని, అనాథ పిల్లలని మాయ చేస్తున్నారు, కంతిరి చేస్తున్నారు, కుట్ర చేస్తున్నారు. కాబట్టి ఇక మీ ఆటలు సాగవు. ఒకటే హెచ్చరిస్తున్నాం జిల్లా అధికారులని, తప్పనిసరి పరిస్థితుల్లో ఇక మీరు మీ గోడ దూకటానికి కూడా అవకాశం లేదు. గోడలు చుట్టూ ఎత్తైన గోడలు ఉన్నాయి, ఇప్పుడు మీకు దూకలేరు గోడల్ని. కాబట్టి మీరు ఖచ్చితంగా సర్వే నెంబర్ 879లోని చెరువు పోరంబోకుని, సర్వే నెంబర్ 883లోని అటవీ భూమిని తప్పనిసరిగా స్వాధీనం చేసుకుని గవర్నమెంట్ అక్కడ ఉన్నటువంటి కట్టడాలను మొత్తం కూల్చివేయాలని హేతువాద సంఘంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఉన్నతాధికారులకు తెలియకుండా క్రింది స్థాయి అధికారులు ఎవరైతే ఉన్నారో దొంగస్వామికి మద్దతు పలికి వాళ్ళందరి మీద చర్యలు తీసుకోవాలని కూడా మేము హేతువాద సంఘంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. Thank you.
గత 5-6 సంవత్సరాలుగా రాష్ట్ర హేతువాద సంఘం అధ్యక్షులు నర్ని వెంకట సుబ్బయ్య గారి చొరవతోటి కావలి దగ్గర ఉండేటువంటి మరి 10-15 మరి ఎకరాలకు సంబంధించినటువంటి మరి అటవీ భూమి, ఇతరత్ర భూమిని దొంగసాములు రామావధూత అనే పేరుతోటి ఆయన అన్యాక్రాంతం చేసుకొని దానిని అనుభవిస్తూ యజ్ఞాలు, యాగాలు, పూజలు, పునస్కారాలు అనే పేరుతోటి ఎట్లా చేస్తున్నాడు అనే సంగతి జిల్లా ప్రజలందరికీ కూడా తెలుసు. ఈ జిల్లా ప్రజలకు తెలియడంలో మరీ ముఖ్యంగా కర్ణాటక మాజీ ముఖ్యమంత్రి వచ్చాడని, యడ్యూరప్ప వచ్చాడని, ఇంతకుముందు డీజీపీ గారు దినేష్ రెడ్డి గారు ఆయన యొక్క భక్తుడని, అంటే పెద్ద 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 అధికారులు, పెద్ద పెద్ద రాజకీయ నాయకులు అందరికీ కూడా ఆయన రాజగురువులాగా, అంటే రాజమహర్షిలాగా, సన్యాసిలాగా ఉంటూ ఆ రకంగా వాళ్ళ యొక్క ప్రాపకంతో ఆ భూమి మీద ఆధిపత్యం చలాయిస్తూ చేస్తున్నటువంటి క్రమాన్ని నిరసిస్తూ మరి మా రాష్ట్ర అధ్యక్షులు అనేటువంటి మరి వెంకట సుబ్బయ్య సారు ఎంతో కృషి చేశాడు. కోర్టుకు పోయాడు ఆయన, సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ తీసుకున్నాడు, హైకోర్టు గైడ్ లైన్స్ తీసుకున్నాడు, లోకాయుక్తలో వచ్చినటువంటి తీర్పులు తీసుకున్నాడు. అన్ని తీర్పుల మీద ప్రిన్సిపల్ సెక్రటరీ గారు ఉషా మేడం గారు ఇచ్చినటువంటి ఆదేశాలను కూడా ధిక్కరించి కలెక్టర్లు ఆయా సమయాల్లో, అంటే ఇప్పుడున్న కలెక్టరే కాదు, ఇంతకుముందు ఉన్న వాళ్ళు కూడా దాన్ని పక్కదారి పట్టిస్తూ వచ్చారు. అయితే ఇప్పుడు అడగడం ఏంటనంటే అది ప్రజోపయోగం కావాలా? ఆ ప్రజోపయోగం కావడానికి నిజంగా మన అనాథ పిల్లలు లేరా అని అంటే వేలాది మంది ఉన్నారు ఈ జిల్లాలో. మన అనాథ పిల్లలకు ఒక మంచి పాఠశాల పెట్టి నాణ్యతాపరమైనటువంటి షెల్టరు, ఎడ్యుకేషను ఇట్లాంటివన్నీ ప్రొవైడ్ చేస్తూ చాలా బాగుంటుంది. కాబట్టి వెంటనే తక్షణమే ప్రస్తుతం ఉన్నటువంటి కలెక్టర్ గారు మన ఆనంద్ గారు చాలా చాలా నిజాయితీ పరుడైన, చాలా పద్ధతైన వ్యక్తి. కాబట్టి ఆనంద్ సారు ప్రస్తుతం ఉన్నటువంటి కలెక్టర్ గారు వెంటనే చొరవ తీసుకొని దీని మీద ఎంక్వైరీ జరిపి మా ఈ అభ్యర్థన మీద ఎంక్వైరీ పెట్టమనండి. పబ్లిక్ ఎంక్వైరీ జరపాలా, ప్రజా విచారణ జరపమనండి. ఈ పబ్లిక్ ఎంక్వైరీ కూడా కావలి ప్రాంతంలో జరగాలని, దీన్ని తక్షణమే చర్య తీసుకోవాలని చెప్పి జిల్లా హేతువాద సంఘం తరఫున, రాష్ట్ర హేతువాద సంఘం తరఫున అందరం కూడా డిమాండ్ చేస్తున్నాము. మా ఈ డిమాండ్ని సహృదయతతో కలెక్టర్ గారు స్వీకరిస్తారని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం.
కలెక్టర్ గారికి విజ్ఞప్తి, ఇది అనాథ పిల్లల స్కూలు, జియో నంబర్ 37తో ఇచ్చిన స్కూల్ అని దొంగస్వామి చెప్పుకుంటున్నాడు. నిజంగా స్కూల్ అయితే రాక్షసులు, దేవతలు, యజ్ఞశాలలు ఇదే ఇప్పుడు ఉంది. ఇప్పుడు ఫోటో చూస్తే ఇదే ఇక్కడ మీకు దర్శనం ఇస్తుంది. తక్షణమే దీన్ని అసలు డిస్మాంటిల్ చేయాలి. అసలు ఈ బొమ్మల్ని కూడా డిస్మాంటిల్ చేసి ఆ చుట్టూ ఉన్న ప్రహరీని కూడా కొట్టేసేసి స్వాధీనం చేసుకోవాలని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం హేతువాద సంఘంగా.
Sir, thank you.